కంట్లో కన్నీరు రాకుండా బాధ్యతగా చూసుకోవటానికి. వాడే నిజమైన భర్త, అదే అసలైన భార్యాభర్తల బంధం. హేమా, ఇతను నిన్ను ఎందుకు కొడుతున్నాడు?
ఇతనికి నేను గుది బండలా తయారయ్యానంట, నేను అక్కర్లేదంట, నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమని కొడుతున్నాడు.
రేయ్! ఏంట్రా, కట్టుకున్న భార్య నీకు గుదిబండలా తయారైందా? తాళి కట్టడము నీ ఇష్టమే, భార్య అక్కర్లేదని చెప్పడం నీ ఇష్టమేనా? చెప్పరా.
తలకాయ రివర్స్ లో తిరిగిపోద్ది. ఏంట్రా ఇందాక నేను చూస్తున్నాను తోలు బొమ్మల తల ఇలా ఆడిస్తున్నారు.
మచ్చా, ఒక్కసారి అటు చూడు మచ్చా.
మచ్చా, ఒక్కసారి చూడు మచ్చా. అతని ప్లేస్ లో నువ్వే మాకు కనబడుతున్నావు మచ్చా.
వదిన అతనికి చెప్తున్న ప్రతి డైలాగు నీకు చెప్తున్నట్టే ఉంది మచ్చా.
భార్యని ఇంట్లో నుంచి బయటకు పొమ్మని కొట్టినందుకే ముక్కు మొహం తెలియని వాడి మీదే వదినకి ఎంత కోపం వచ్చిందంటే ఇంక నీ మీద ఎంత కోపం ఉండి ఉంటుంది మచ్చా.
ఏదైనా తేడా వస్తే నువ్వు కూడా కాస్త తేడా చేస్తే.
వదిన అతనిలాగే నిన్ను కూడా.
కోట అంత సీన్ ఏం లేదు. పోలే పోలే ఇక్కడ.
ఏరా కొడతావా? నీ భార్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని?